జొన్నలతో రాగులతో ఇడ్లీ చేసుకుంటే చాలా మెత్తగా బాగుంటాయి. రెండు గ్లాసులు జొన్నలు తీసుకోవాలి. అలాగే ఒక గ్లాసు రాగులు తీసుకోవాలి. ఒక గ్లాసు మినపగుళ్ళు కూడా తీసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు వేసుకుని ఒక త్రీ ఫోర్ టైమ్స్ నీట్గా కడుక్కోవాలి. షుగర్ పేషెంట్స్ కానీ weight loss అవ్వాలనుకునే వాళ్ళకి మాత్రము ఇలా ఇడ్లీ చేసుకుంటే చాలా మంచిదండి మార్నింగ్ టిఫిన్గా. అలాగే మనము రుబ్బుకున్న పిండిని కొంచెము చిన్న గిన్నెలో తీసుకుని అలాగ నైటు అలాగ పులియబెట్టాలి. ఇడ్లీకి చాలా బాగుంటుందండి. ఇలా పులిసిన పిండిని మనము ప్లేట్లో వేసుకుని కొంచెం నూనె రాసుకుని ఇడ్లీ ప్లేట్లో weight loss అవ్వాలనుకునే వాళ్ళకి చాలా మంచి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. ఇలా వేసుకున్న పిండిని ఒక టెన్ టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ఇడ్లీలో నంచుకుంటాకి పల్లీ చట్నీ చాలా బాగుంటుంది. కొబ్బరి చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ. అంతేనండి, ఎంతో మెత్తగా జొన్న రాగి ఇడ్లీ రెడీ అయిపోయింది. ఎంతో హెల్దీ బ్రేక్ఫాస్ట్. మీరు ట్రై చేయండి ఇలా. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you.